అయోధ్యాకాండము తొంభదియవ సర్గము. చూచి ఒక క్రోసు దూరమునందే జనసమూహములను నిలిపి ధనస్సును శస్త్రములను వదిలిపెట్టి శరీరము మీద పైనున్న బట్టను వల్లెవాటుగా ధరించి ముందుగా పురోహితుడు నడవ భరతుడు వెళ్ళుచుండగా వశిష్ఠుని చూడగనే భరద్వాజుడు ఆసనము నుండి లేచి తన శిష్యులను అర్ఘ్యమునొసంగ నాజ్ఞాపించి వశిష్ఠుని దగ్గరగా వెళ్ళి అతని వెనుకనే వచ్చి తనకు నమస్కరించుచున్న భరతుని దశరథ పుత్రుడని మనమున గుర్తించి వరుసగా అర్ఘ్యపాద్యములను ఫలములను నిచ్చి నీ బలములకును నీ ధనాగారములకును బంధుమిత్రులకు క్షేమమే గదా అని ప్రశ్నించి దశరథుడు మరణించుట ఎరంగియుండుటచే ఆ మాట అడుగక యూరకుండెను. అంతా భరతుడును వశిష్ఠుడును భరద్వాజమునిని ఆశ్రమముననున్న లేళ్లకు పక్షులకు వృక్షములకు అగ్నులకు దేహములకు వేర్వేరుగా కుశలమడగగా అతడు క్షేమమే అని చెప్పెను. భరద్వాజుడు భరతుని రాకకు కారణమడుగుట. భరద్వాజముని భరతుని చూచి రామచంద్రుని మీదనున్న ప్రేమతో నిట్లనెను. ఓ భరత, నీవు రాజ్యమునేలుచు ఇట్లు వచ్చిన కారణము చెప్పుము. నీ యొక్క కృత్యములందు తప్పు కనిపించుచున్నది. స్త్రీకి లొంగినవాడై నీ తండ్రి రామచంద్రుని భార్యతోడను తమ్ముని తోడను చాలా కాలమడవులలో నుండునట్లు చేసెను గదా. ప్రఖ్యాతి చెందిన చరిత్రగలవాడును పాపరహితమైన శీలము గలవాడును అగు రామచంద్రుడు తండ్రి వెళ్ళుమనగానే పదునాలుగేండ్లు అడవులలో నుండుటకు సమ్మతించి మారుమాట చెప్పకుండా వెళ్ళెను గదా. అట్టి సోదరునకు అపకారము తలబెట్టి ఈ భూమినంతయును ఎదురు లేకుండా నెమ్మదిగా పాలింపదల్చితివా? దయలేని వాడవై కైకేయీ నందన, పాపార్జితమైన సొమ్మునందు నీకింత ఇష్టమా అని ముని అనగానే భరతుడు కన్నుల నీరు నిండినవాడై మాటలు తడబడుచుండా మునితో నిట్లనెను. మహానుభావ, అక్కట నీ అంతవాడిట్లు తలపగా నేను బ్రతికి ఏమి సార్థకము? నా ఎందే పాపమునూ లేదు. విపరీతమైన కఠినములైన మాటలను చెవులయందు గ్రుచ్చుట మంచిదా? నేను కైక యొక్క కుమారుడనను నింద తప్ప నా యందొక్క తప్పునూ లేదు సుమా. నేనింటలేని సమయంన కఠినురాలై నా తల్లి చేసినట్టి చెడుపని నాకు సమ్మతము కాదు. నాకది ఇష్టము కూడా కాదు. దానివలన నేనెప్పుడునూ సంతోషమును పొందను. ఓ పావనశీల, నేను రామచంద్రుని అయోధ్యకు తీసుకుని వచ్చుటకై వెళ్ళుచున్నవాడను. ఆ పవిత్రుని పాదపద్మములపై బడి మంచి మనస్సుతో నన్ను క్షమింపుమని ప్రార్థన చేయవలెనని తలంచి వచ్చి తిని. దయతో ఆ సీతానాథుడు సుఖముగా నిచ్చటనున్నవాడో చెప్పుము అని అడగగా అంతా వశిష్ఠుడు మున్నగువారు కూడా వేడుకొనగా భరద్వాజుడు భరతుని చూచి ఇట్లనెను. రఘువంశమునందు జనించిన ఓ భరత, నీకు పెద్దలయందు భక్తియు ఇంద్రియ నిగ్రహమును పండితులను సజ్జనులను అనుసరించుటయును మిక్కిలి తగియున్నవి.
గొప్ప తేజస్సు గలవాడా, మూడు లోకములందున శాశ్వత కీర్తివై ఒప్పుదువుగాక. ఓ రాజపుత్ర, నీ మనస్సును నేనెరగని వాడను కాను. తెలిసియుండియు నీకు ప్రతిష్టను కలుగజేయుటకును నీ బుద్ధిని స్థిరపరచుటకును వాడి మాటలు పలికినాడను. సీతయును తమ్ముడును సేవించుచుండా రాముడు చిత్రకూటమను పర్వతమున నున్నవాడు. ఇది నిజము, నేనెరుగుదును. నీవును నీ పరివారమును నీ మంత్రులను ప్రీతితో ఈ పూటకిచ్చట నిలువుడు. ఓ కోరిన కోరికల నిచ్చు గుణము గలవాడా, రేపు ప్రొద్దుట సీతానాథుని చూచుటకు వెళ్ళవచ్చును. అయోధ్యాకాండము తొంభదియవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.